Breaking news చూస్తున్నాం. నిజంగా ఇది మామూలు బ్రేకింగ్ న్యూస్ కాదు, గుండె పగిలిపోయే బ్రేకింగ్ న్యూస్. కామాంధునికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఆరు నెలల చిన్నారిపై అత్యాచారానికి ఒడిగడ్డాడు. అదిగో ఆ దుర్మార్గుడే. ఆ విజువల్ మీరు చూస్తున్నారు ఫోటో. ఆ దుర్మార్గుడే అప్పుడే పుట్టిన చిన్నారులను సైతం వదలట్లేదంటే ఎంత దారుణంగా మారిపోయింది సమాజం, ఎంత దారుణాతి దారుణానికి
ఏంటక్క ఈ దారుణం? ఇన్నేళ్ళుగా ఆడపిల్లలు బలవుతూనే ఉన్నారు. అయినా ఒక్కడికైనా సరైన శిక్ష పడితేనే కదా ఈ నా కొడుకులు భయపడ్డానికి, మారడానికి.
కొద్ది రోజుల క్రితం కొద్ది రోజుల క్రితం ఒక మైనర్ ఇంకొక మైనర్ అమ్మాయిపై దాడి జరగ దాడి ఘటన ఇంకా మరొక ముందే ఇంత దుర్మార్గం, అప్పుడే పుట్టిన చిన్నారి మీద ఇంతటి పైశాచికత్వం.
ఏం చేస్తాంరా, ఆడపిల్లని కన్న పాపానికి జీవితాంతం అలా భయపడాల్సి వస్తుంది. చూడమ్మా, నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు.
జీలిక వలస గ్రామంలో వరుసగా తాతలు అవుతాడు ఈ దుర్మార్గుడు.
నీకే అవసరం వచ్చినా నాకు చెప్పు.
ఎరకన్న దొర అనే ఈ వ్యక్తి ఆ చిన్నారి మీద ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డాడు.
స్కూల్లో ఉంటే టీచర్కి మాత్రమే చెప్పు, సార్కి అస్సలు చెప్పకు. సరేమ్మా.
ఇంట్లో ఎవ్వరూ లేని టైం చూశాడు.
బయటి వాళ్ళు ఎవరైనా వచ్చి అమ్మ పిలుస్తుందిరా, నాన్న పిలుస్తున్నారా అంటే అస్సలు వెళ్ళకు, సరేనా?
అయితే విషయం తల్లికి చెప్పారు. మరో మీ ఇంట్లో చిన్నారులున్నారా? బహుశా ఇప్పుడు చిన్నారులకు దగ్గరకు పంపించి ఈ అసలు ఈ వార్త మనం వింటూ ఉంటేనే ఒళ్ళు గగురుపాటుకు గురవుతుంది.
వీళ్ళకి బయటే కాదు, ఇంట్లో కూడా బాబాయ్, మామయ్య, అన్నయ్య అంటూ ఇలా ఎవరి వల్ల అపాయం జరుగుతుందని చాలా భయంగా ఉంది.
చూడు నాన్న, బయట రోజులు అసలే బాలేవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ అమ్మాయి వైపు చూడొద్దు, ఏ అమ్మాయితో మాట్లాడొద్దు. ఇంట్లో అమ్మా నాన్నలు ఉన్నారని గుర్తుపెట్టుకో, జాగ్రత్త, సరేనా?
సరేమ్మా. అదేంటోదనా, ఆడపిల్లలకి చెప్పాల్సిన జాగ్రత్తలు మగపిల్లలకి చెప్తున్నావు?
అవునమ్మా, నా బిడ్డలకి నేను కాకపోతే ఇంకెవరు చెప్పుకుంటారు భయం? ఇన్నేళ్లుగా ఈ దారుణాలు చూస్తున్న ఈ ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఇక మీదటి నుంచి ఊరుకుంటారు అనుకుంటున్నావా? ఊరుకునే ప్రసక్తే లేదు. ఆడపిల్లకి అఘాయిత్యం జరిగింది అని తేలిన మరుక్షణమే నడి రోడ్డు మీద నరికి చంపినా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుకేనమ్మా ప్రతి ఆడపిల్లలోని తల్లిని చూసుకోమని నా బిడ్డలకి జాగ్రత్తలు చెప్తున్నాను.
కరెక్ట్గా చెప్పావమ్మా. ఇక మీదట భయపడాల్సింది ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు కాదు, మగపిల్లాడిని కన్న తల్లిదండ్రులు. ప్రతి తల్లి తన కొడుకులకి ఇలా భయం చెప్పి పెంచితేనే వాళ్ళ కొడుకులు వాళ్ళకి దక్కేది. పదవ తరగతి చదువుతున్న పిల్లాడి నుంచి పండు ముసలి వరకు ఒక మగాడి ఆలోచన ఏ సమయంలో ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ప్రతి తల్లిదండ్రులకు మేము చెప్పేది ఒకటే, మీ సమక్షంలో ఉన్నప్పుడు మీ కొడుకు ఆలోచన వేరు, వాడు ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చే ఆలోచన వేరు. మీ బిడ్డకి ఏ చెడు ఆలోచన రాకుండా చూసుకునే బాధ్యత మీది. ఒక ఆడది జన్మించినప్పటి నుంచి తాను మరో బిడ్డకి జన్మనిచ్చేంత వరకు ఆడబిడ్డ కష్టం గురించి చెప్పండి, ఆడదాని విలువేంటో చెప్తూ పెంచండి. ఇప్పటికే చూస్తున్నారుగా, అత్యాచారాలు చేసిన వాడికి ఎన్కౌంటర్లు, యావజ్జీవ శిక్షలు. ఇక ముందు ముందు ఇంకా కఠినంగా ఉండొచ్చు. క్షణిక సుఖం కోసం ఒక ఆడదాన్ని బలి చేసిన మీ కొడుకు వల్ల ఒక జన్మంతా మీకు గర్భశోకం తప్పదు. ఆలోచించండి.